సార్ లొకేషన్ తెద్దాం.
కంపెనీ ఎవరన్నా యూజ్ చేసిన వాళ్ళంటే అటువంటిది చెప్పండి. చేప మొత్తం ఏం చోటు తీసుకుంటూ ఒక రెండు చుక్కలు చుక్కలు తీసుకుంటారు అంటున్నా.
చాలా అంటే చాలా రోజుల తర్వాత అయితే మనం అయితే లాంగ్ వీడియో అయితే పెడదామని అనుకున్నాం.
ఆము
బామర్ది అయితే ఆంధ్రాలో పని అయితే అయిపోయిందని చెప్పేసి వచ్చేసాడు అనమాట. వచ్చిన రోజు అయితే తీసుకెళ్తున్నా వాడిని అయితే.
తే
చలి అసలు మామూలుగా లేదు, అలా ఉంది, గడ్డలు కట్టినట్టు ఉంటున్నాయి కాళ్ళు గాని చేతులు గాని.
ఈ
బైక్ మీద వెళ్ళే గాలి అయితే మామూలుగా సౌండ్ రావట్లేదు, అందుకని నేనే వాయిస్ చెప్పేస్తున్నాను అనమాట. ఇంకా మొత్తానికైతే ఎల్లారెడ్డిపేట అయితే వచ్చేసాము. ఎల్లారెడ్డిపేట వచ్చేసరికి కొంచెం బాగా తెల్లారిపోయింది. మేము లెగవటమే లేటుగా లెగిసాము ఈ రోజు అయితే.
ఈ
చలిలో వచ్చేటప్పుడు అయితే మాకైతే చాయ్ గుర్తుకొచ్చింది అనమాట. ఎల్లారెడ్డిపేట రాగానైతే ఒక దగ్గర ఆగి చాయ్ అయితే తీసుకున్నాం ఇద్దరం.
మొన్న
అయితే నేను ఒక్కనే తీసుకున్నా చాయ్, ఇప్పుడు ఇద్దరం తీసుకున్నాం. మా వాడికి పత్తి ఉందన్నమాట ఇది వరకు, అదైతే అయిపోయింది అనమాట.
ఇంకా వాటర్
వాటర్ అయితే తీసుకొని మళ్ళీ అయితే బండి అయితే ఎక్కేసాము. ఎక్కంగానే ఇక్కడైతే ఎర్రగా వచ్చేసాడు అనమాట సూర్యుడు అయితే.
మార్నింగ్
మార్నింగ్ వ్యూ ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే సూపర్ అంటే సూపర్ అనిపించింది అనమాట. రోడ్డు ఎమ్మట వరి పొలాలు అన్ని బాగా వేసారు. ఇప్పుడే పైరు స్పాట్ దగ్గరకైతే వచ్చేసాము.
స్పాట్
నీళ్ళు బాగానే తగ్గినా ఇంకా ఫుల్ నాకు తిరుగులేదు కర్ర కూలి ఈసారి.
మా బామర్ది అయితే ఫ్లిప్కార్ట్ లో అయితే ఇది అయితే ఆర్డర్ చేశాడంట. ఫస్ట్ బ్రైడ్ ఎక్స్ అంట 4. మంచి కంపెనీ కాదా కామెంట్ అయితే చేయండి కంపల్సరీ, అందరూ మర్చిపోకుండా.
మంచి ఆ
వాడైతే అన్ని కొత్తగా తెచ్చేసాడు అనమాట. సామాను వైరు అన్ని మొత్తం కొత్త అనమాట. ఇవన్నీ ఇవి సర్దుకోవటం తయారు చేసుకోవటమే సరిపోతుంది మాకేమో.
ఈ
ఈడు ముందుగా చేసుకోకుండా అయితే వచ్చాడంట. అన్ని బిగించుకోవటమే చిన్న తతంగం కాదనమాట.
ఇవన్నీ
ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది మాకు ఇవన్నీ చేసుకోవటానికి అయితే. అన్నట్టు మర్చిపోయాను, లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి.
అలాగే ఎప్పుడైనా
ఎప్పుడైనా రీల్ కి దారం ఎక్కిస్తున్నారంటే ఇదిగోండి ఇలా అయితే కట్టుకొని నీళ్ళలో అయితే పడేయండి. ఆ రీల్ ఉండ అయితే ఎలాంటి రిస్క్ లేకుండా సింపుల్ గా అయితే మనమైతే రీల్ కి అయితే దారం అయితే ఎక్కించుకోవచ్చు అనమాట.
ఎలా
అదైతే నీళ్ళలో అయితే తిరుగుతా ఉంటది, భూచక్రం తిరిగినట్టు. చూస్తున్నారు కదా, అది తిరుగుతా ఉంది.
మీరు
ఎవరైనా చేసే పని అయితే ఈ పద్ధతిలో అయితే చేయండి అనమాట. చూస్తున్నారు ఎలా తిరుగుతుందో, సింపుల్ అనమాట ఇది.
ఆ
వాడైతే ఇప్పుడైతే ఒక బెల్లకాయ అయితే తీసాడు అనమాట. ఇదైతే ఆర్డర్ చేశాడంట బెల్లకాయని. ఇది ఏం పని చేస్తుందంటే మామూలుగా పని చేయట్లేదు అనమాట.
ఇది
దీని రిజల్ట్ అయితే ఇప్పుడు ఈ వీడియోలో అయితే మీరైతే చూస్తారు. కళ్ళు అయితే బైర్లు గమ్ముతాయి మీకు, కళ్ళు ఆర్పకుండా చూడండి.
కళ్ళు
చేపకి ఎందుకు నాగిలే కదా. రాదు రాదు, దగ్గర దగ్గర పోవాలి అంతే.
తొందరగా
నాంగాల పోతా తమ్మి.
చూసారా బామర్ది అయితే ఎంత పెద్ద చేపను లాగాడు ఒడ్డుకైతే. మేమే నమ్మలేకపోయాం ఇంత పడిద్దా అనిపించింది. మళ్ళీ చెబుతున్నా, ఎవరైనా బ్లాక్ ఫ్రాక్స్ వాడండి అనమాట.
చిన్న వ్యవహారం కాదు అబ్బాయి.
నోట్లో ఫ్రాగ్ తీ, చేప మొత్తం ఏం చోటు తీసుకుంటూ పోకు, రెండు చుక్కలు చుక్కలు తీసుకుంటారు అంటున్నా.
కెమెరామ్యాన్ నేను కాదనమాట, మా బామర్ది అనమాట అంతా డైరెక్షన్ ఇచ్చేది.
చూసారుగా
ఎలా చెబుతున్నాడు నాకు, ఇలా తీయి అలా తీయి అంటున్నాడు.
అడ్డా
కాడ నుంచి మళ్ళీ అయితే మేమైతే పైకి అయితే వెళ్ళాము. ఇక్కడ కూడా ఏమీ లేదనమాట.
ఇక్కడైతే
అయితే మాకైతే ఒక పెద్ద టాస్కే ఉందన్నమాట. ఇక్కడ నుంచి అవతలకు దూకాలి, మధ్యలో ఒక రాయి ఉంది.
మా
బామర్ది అయితే సింపుల్ గానే దూకేసాడు, నేనైతే అసలు మామూలుగా దూకలేదు అనమాట. చూడండి ఎలా దూకుతున్నా.
ఆ
చేప పడ్డా కాడ నుంచి అయితే మాకైతే మామూలు తిప్పలేదనమాట. ఎక్కడేసినా చేప కొట్టినట్టు గానీ అసలు మెసిలినట్టు గానీ కూడా లేదనమాట.
చేప
చేప ఏందబ్బా కొట్టట్లేదు అని ఆలోచిస్తా ఉంటే మా బామ్మర్ది అయితే ఈ లోపు ఒకదాన్ని అయితే పోగొట్టి పెట్టాడు.
ఇంకా
ఇంకా ఎండ అయితే ఫుల్ గా అయితే వచ్చేసింది అనమాట. ఇంక ఇంటికి వెళ్దాం అనుకున్న లోపు ఈ చెక్క డ్యామ్ కాడికి వస్తే ఇక్కడ మామూలుగా లేవు, కానీ కొట్టట్లేదు అవి.
మొత్తం
మొత్తానికైతే మేము వచ్చిన లొకేషన్ అయితే ఇదనమాట. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. చివరిగా మళ్ళీ అడుగుతున్న అందరికీ రిక్వెస్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.